నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ జాగ్రఫీ నుంచి ఆరో పాఠం జీవావరణము ఈ లెసన్ గూర్చి మనం బిట్స్ అనేవి నేర్చుకుంటూ ఉన్నాం. గత రెండు భాగాలలో ఒక్కొక్క భాగానికి యాభై బిట్స్ చెప్పిన వంద బిట్స్ నేర్చుకోవడం జరిగింది. ఇప్పుడు మూడో భాగంలో ఉన్నాం. ఈ మూడో భాగంలో కూడా మరొక యాభై బిట్స్ గూర్చి ఇప్పుడు పరిశీలన చేద్దాం. ఈ దీనికి సంబంధించిన వీడియో కావాలి అనుకుంటే kings dsc యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్టులు మీకు అందుబాటులో ఉంది. అంతేకాకుండా దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా బిట్స్ ఏవైతే మనం చెప్పుకుంటున్నామో ఈ మెటీరియల్ అంతా కూడా kings dsc డాట్ ఇన్ అనే వెబ్సైట్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. కావలసిన వారు ఆ వెబ్సైట్ సంప్రదించి అక్కడ చదువుకోవచ్చు. వీడియోలు కావలిస్తే kings dsc యూట్యూబ్ ఛానల్లో మీకు అందుబాటులో ఉన్నాయి ప్లేలిస్ట్లో. కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. చూసినట్లయితే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ జాగ్రఫీలో సిక్స్త్ లెసను జీవావరణము పార్ట్ త్రీలో యాభై బిట్స్ ఇప్పుడు పరిశీలన చేద్దాం. ఏ సమాజాన్ని మార్గదర్శి సమాజం అంటారు? భౌతిక పర్యావరణాన్ని సంస్కరించడం వల్ల గల సమాజాన్ని. ఇది ఎల్లప్పుడూ కూడా స్వయం పోషక సమాజంగా ఉంటుంది. ఈ మార్గదర్శి సమాజం అనేది ఎల్లప్పుడూ స్వయం పోషక సమాజంగా ఉంటుంది. అంటే భౌతిక పర్యావరణాన్ని సంస్కరించడం వల్ల గల సమాజాన్ని మార్గదర్శి సమాజం అని అంటారు. భౌతిక పర్యావరణాన్ని సంస్కరించడం వల్ల గల సమాజానికి మార్గదర్శి సమాజం అని పేరెందుకు వచ్చింది? దీని పరిణామం పూర్తిగా అకర్బన పర్యావరణంలో సంభవించడం వల్ల. అకర్బన పర్యావరణంలో సంభవించడం వల్ల. అభివృద్ధి చెందే సమాజంలో సమాజాల పరివర్తన శ్రేణులను ఏమంటారు? సిరేల్ దిశ అంటారు. సిరేల్ దిశ. క్లైమాక్స్ సమాజం అనగా అంతిమంగా అభివృద్ధి చెందే సమాజం క్లైమాక్స్ సమాజం. ఆవరణ వ్యవస్థలో జరిగే ఆంథ్రోపోజెనిక్ ప్రక్రియకు గల పేరేంటి? జీవ వృద్ధీకరణం. జీవ వృద్ధీకరణం. జీవ వృద్ధీకరణం అనగా హానికరమైన స్థాయికి తగ్గించలేని కాలుష్య కారకాలు పేరుకుపోవడం. ఇవి విష పదార్థాలుగా మారతాయి. ప్రాథమిక పారంపర్యత అనగా ఒక నిస్సారమైన ప్రాంతంలో మొదటిసారిగా జీవజాతుల పరిణామం ప్రాథమిక పారంపర్యత. భూగోళంపై జీవమండలాల సరిహద్దులను వేటి ద్వారా నిర్ణయిస్తారు? శీతోష్ణ స్థితుల ద్వారా జీవమండలాల సరిహద్దులు నిర్ణయించడం జరుగుతుంది. ఆవరణ వ్యవస్థలు ఎన్ని రకాలు? రెండు రకాలు. అవి భౌమ ఆవరణ వ్యవస్థ, జలావరణ వ్యవస్థ. ఆవరణ వ్యవస్థలో ప్రధాన అంశాలు ఎన్ని? మూడు. సజీవ అంశాలు, నిర్జీవ అంశాలు, శక్తి అంశాలు.
సజీవ అంశాలకు ఉదాహరణ ఏంటి? మొక్కలు, జంతువులు, సూక్ష్మజీవరాశులు. సజీవ అంశాలు క్రియాత్మకాలను బట్టి ఎన్ని వర్గాలు? రెండు వర్గాలు. అవి స్వయం పోషకాలు, పరపోషకాలు. స్వయం పోషకాలకు గల మరొక పేరేంటి? ఉత్పత్తిదారులు. హరిత పదార్థాలను రసాయనిక శక్తిగా మార్చే సామర్థ్యం వేటికి గలదు? స్వయం పోషకాలకు. ఇక్కడ కార్బన్ డైఆక్సైడ్, నీరు లభించినప్పుడు ఆహార పదార్థాలను నిల్వ చేసుకుంటాయి. స్వయం పోషకాలకు ఉదాహరణ ఏంటి? అన్ని రకాల జీవులు, ఆకుపచ్చ మొక్కలు, బ్యాక్టీరియా, శైవలాలు. పరపోషకాలకు గల మరొక పేరేంటి? వినియోగదారులు. మనుగడ సాగించడం కోసం స్వయం పోషకాల మీద ఇవి ఆధారపడతాయి. ఆహార అలవాట్ల ఆధారంగా పరపోషకాలను ఎన్ని రకాలుగా వర్గీకరించారు? నాలుగు రకాలు. అవి ప్రాథమిక వినియోగదారులు, ద్వితీయ వినియోగదారులు, తృతీయ వినియోగదారులు, పూతికాహారులు. ప్రాథమిక వినియోగదారులకు మరొక పేరేంటి? శాకాహారులు. మొక్కల నుండి ఆహారాన్ని తీసుకుని కావలసిన శక్తిని పొందుకుంటాయి. ద్వితీయ వినియోగదారులు అనగా శాకాహార జీవులను ఆహారంగా గ్రహించే జంతువులు. ప్రాథమిక వినియోగదారుల మాంసాన్ని ఈ ద్వితీయ వినియోగదారులు తింటాయి. తృతీయ వినియోగదారులు అనగా ద్వితీయ వినియోగదారుల మాంసాన్ని గ్రహించే జంతువులు. అగ్రమాంసాహారులు అని వీటిని అంటారు. తృతీయ వినియోగదారులు టాప్ కార్నివోర్స్గా పేరు వీటికి. అగ్రమాంసాహారులు లేదా తృతీయ వినియోగదారులు లేదా టాప్ కార్నివోర్స్కి ఉదాహరణ ఏంటి? పులులు, సింహాలు, రాబందులు. వీటిని వేరే జంతువులేవి తినే పరిస్థితి ఉండదు. పూతికాహారులు అనగా చనిపోయిన జీవులను ఆహారంగా గ్రహించే జీవులు. ఉదాహరణ బ్యాక్టీరియా, సూక్ష్మజీవులు. శక్తి ప్రవాహం అనగా ఆహారపు గొలుసు ప్రక్రియలో శక్తి ఒక స్థాయి నుండి మరొక స్థాయికి బదిలీ కావడం. ఆహారవతి ఫుడ్ వెబ్ అనగా జీవజాతుల అంతర్జాతీయ అనుసంధాన క్షేత్రాలు. ఆవాసం అనగా ఒక జాతి ఏ ప్రాంతంలోనైతే జీవన అనుసరణీయత సాధించిందో ఆ ప్రాంతాన్ని ఆవాస ప్రాంతం అంటారు. జీవావరణ సముచితం ఎకలాజికల్ నీచే అనగా జీవజాతికి తన ఆహారము, నివాసము, పునరుత్పత్తికి సంబంధించిన జీవన శైలి లక్షణాలను జీవావరణ సముచితం అంటారు.
జీవావరణ సమతుల్యత అనగా అనుక్రమంగా సంభవించే మార్పులకు లోబడి ఉన్న జీవరాశుల సమాజంలోని సహజ సిద్ధమైన క్రియాశీల సమస్థితి జీవావరణ సమతుల్యత. నిర్జీవ అంశాలకు గల మరొక పేరేంటి? భౌతిక పర్యావరణ అంశాలు. ఉదాహరణ ఏంటి? భూమి, మృత్తిక, నీరు, గాలి, సూర్యరశ్మి ఇవన్నీ నిర్జీవ అంశాలకు ఉదాహరణ. జీవ వైవిధ్య పరిరక్షణలో గల అంశాలన్నీ రెండు. అవి మొక్కలు, జంతువులు. జీవ వైవిధ్య పరిరక్షణ దేనిని గూర్చి తెలియజేస్తుంది? ఆవరణ వ్యవస్థలో జీవుల నాణ్యతను, విశిష్టతలను తెలియజేస్తుంది. జీవ వైవిధ్య సమావేశం ఎప్పుడు, ఎక్కడ జరిగింది? రియో డెజనీరోలో పంతొమ్మిది తొంభై రెండులో జరిగింది. జీవ వైవిధ్య సమావేశంలో జీవ వైవిధ్యాన్ని ఏ విధంగా నిర్వచించారు? భౌమ, సముద్ర, ఇతర జల ఆవరణ వ్యవస్థలు వీటిలో జీవావరణ సముదాయాలలో జీవరాశులలో ఉన్న వైవిధ్యాన్ని జీవ వైవిధ్యంగా నిర్వచించడం జరిగింది. జీవ వైవిధ్య పరిరక్షణ రకాలెన్ని? మూడు రకాలు. జన్యుపర జీవ వైవిధ్యము, జాతిపర జీవ వైవిధ్యము, ఆవరణ వ్యవస్థ జీవ వైవిధ్యము. భౌగోళికంగా విడిపోయిన ప్రాంతంలో జీవ జనాభాలో ఉన్న జీవుల వైవిధ్యమే జీవ వైవిధ్యం. జాతులలో ఉండే వైవిధ్యానికి సంబంధించి పరిమాణాత్మక ఆలోచనే జాతిపర వైవిధ్యం. ఆవరణ వ్యవస్థ జీవ వైవిధ్యం అనగా జీవజాతి నివసించే వివిధ ఆవాసాలను జీవవర్ణ ప్రక్రియలు ఆవరణ వ్యవస్థలలో వ్యత్యాసాలు తెలియజేసేదే ఆవరణ వ్యవస్థ జీవ వైవిధ్యం. ఆవరణ వ్యవస్థ జీవ వైవిధ్యంలో ఎన్ని భాగాలు ఉన్నాయి? భౌమ ఆవరణ వ్యవస్థ, జలచర ఆవరణ వ్యవస్థ, కృత్రిమ లేదా మానవ నిర్మిత ఆవరణ వ్యవస్థ అనే భాగాలు ఉన్నాయి. భౌమ ఆవరణ వ్యవస్థలో అంశాలు ఏవి? అడవులు, ఎడారులు, పచ్చిక బయళ్ళు మొదలైనవి ఉన్నాయి. జలచర ఆవరణ వ్యవస్థలో ఎన్ని భాగాలు కలవు? రెండు. మంచినీటి ఆవరణ వ్యవస్థ, సముద్ర ఆవరణ వ్యవస్థ. కృత్రిమ లేదా మానవ నిర్మిత ఆవరణ వ్యవస్థలో భాగాలేంటి? సరస్సులు, పంట భూములు. జీవ వైవిధ్యం పరిరక్షణ ప్రక్రియలు ఎన్ని? రెండు రకాలు. ఆవాసాంతర ప్రక్రియలు, ఆవాసేతర ప్రక్రియలు. జీవ వైవిధ్యంలో ప్రాథమిక సూత్రం ఏంటి? అంతరించిపోయే స్థితిలో ఉండే జీవజాతులను వాటి ఆవాసాలు, రక్షిత క్షేత్రాలు ఏర్పాటు చేయడం.
ప్రస్తుత ప్రపంచంలో రక్షిత ప్రాంతాలు, పార్కులు, అభయారణ్యాల సంఖ్య ఎంత? ప్రపంచంలో ఏడు వేలు. భూ ఉపరితలంలో ఆరు వందల యాభై మిలియన్ హెక్టార్లు, ప్రపంచ వైశాల్యంలో ఐదు శాతం ఈ యొక్క పార్కులు, అభయారణ్యాలు కలిగి ఉన్నాయి. జీవ వైవిధ్యం పరిరక్షణ ఆవాసేతర ప్రక్రియల ప్రధాన లక్ష్యం ఏంటి? అంతరించిపోయిన జీవజాతులను జూ పార్కులు, ప్రయోగశాలలో ఉత్పత్తి చేయడం. జీవ వైవిధ్యం పరిరక్షణ ఆవాసేతర ప్రక్రియలు ఎన్ని దశలలో జరుగుతున్నాయి? రెండు దశలలో జరుగుతున్నాయి. సంరక్షించవలసిన జీవజాతులను గుర్తించుట, ఆవాసేతర సంరక్షణకు అనుసరించాల్సిన పద్ధతిని ఎంపిక చేయుట. ఈ రెండు దశలలో జీవ వైవిధ్య పరిరక్షణ ఆవాసేతర ప్రక్రియలు జరుగుతున్నాయి. ఆవాసేతర సంరక్షణకు అనుసరించాల్సిన పద్ధతులేవి? దీర్ఘకాలిక బంధనోత్పత్తి, స్వల్పకాలిక వృద్ధి, విడుదల, జంతువుల స్థానాంతరం. హాట్స్పాట్ పదం దేని కొరకు వాడతారు? ఈ పదం అధిక సంరక్షణ ప్రాధాన్యతా ప్రాంతాలు నిర్వచించడానికి వాడడం జరుగుతుంది. హాట్స్పాట్. కీస్టోన్ జాతుల యొక్క ఉద్దేశం ఏమిటి? ఒకే జాతిపై దృష్టి కేంద్రీకరించి సంరక్షణ ప్రయత్నాలు సాధించడం. అంతరించిపోతున్న ఆవాసాలను పరిరక్షించడానికి ఉద్దేశించబడినదే కీస్టోన్ జాతులు. జైంటే బ్యాండ్ వింగ్ మిడతలు ఉదాహరణగా చెప్పడం జరుగుతుంది కీస్టోన్ జాతులకు. ఇది ఫ్రెండ్స్, ఇంతటితో ఇంటర్మీడియట్ జాగ్రఫీ ఫస్ట్ ఇయర్లో ఆరో పాఠంలో మూడో భాగం యాభై బిట్స్ కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఇప్పటికీ ఈ లెసన్ నుంచి మూడు భాగాలలో నూట యాభై బిట్స్ నేర్చుకున్నాం. మరొక భాగంలో కూడా ఇదే లెసన్ నుంచి మరొక యాభై బిట్స్ నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.